Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Jagadguru Srila Prabhupada key శ్రీ శృంగార వల్లభ స్వామి కీ హరే కృష్ణ.
జై. జై.
సో మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్రదేశం పేరు తొలి తిరుపతి శృంగార వల్లభ స్వామి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి పేరు. ఈరోజు మనం మత్స్యావతారంలో స్వామివారిని దర్శనం చేసుకున్నాం. మత్స్యావతార రూపాన్ని ధరించి ఉన్నారు. నిజానికి ఇక్కడ ఈ స్వామి ఎలా అవతరించారు అంటే, శ్రీమద్ భాగవతంలో మనందరికీ ధ్రువోపాఖ్యానము అని చెప్పి ఒక చరిత్ర కనిపిస్తూ ఉంటుంది, ధ్రువుని యొక్క చరిత్ర. అందులో ధ్రువుని యొక్క తండ్రి ఉత్తానపాదు మహారాజు. ఉత్తానపాదుడు ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరి పేరు సునీతి, మరొకరి పేరు సురుచి. అందులో సునీతికి ధ్రువ మహారాజు జన్మ తీసుకోవడం జరిగింది. అయితే ఉత్తానపాదుడికి ఇంకొక భార్య ఉంది, సురుచి, అంటే ధ్రువ మహారాజుకి సవతి తల్లి. అయితే ఉత్తానపాదుడు ఎక్కువ సమయం సురుచితోనే ఉన్నాడు. అయితే సునీతి సునీతి కుమారుడైనటువంటి ధ్రువ మహారాజు ఎప్పటికైనా సరే తన తండ్రి ఒడిలో కూర్చోవాలనేటువంటి ఆకాంక్ష, కోరిక. కానీ సురుచి దగ్గరికి రానిచ్చేది కాదు. ఒకరోజు ఎలాగైనా సరే పట్టుదలతో వెళ్ళి వెళ్ళి ఉత్తానపాద మహారాజు యొక్క కుడి తొడ మీద కూర్చోవాలి అని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన ప్రయత్నం చేశాడో సునీతి సురుచి తోసేసింది బయటికి. నీవు కానీ నీ తండ్రి యొక్క తొడ మీద కూర్చోవాలి అంటే ఇప్పుడు నువ్వు చనిపోయి రేపు మళ్ళా జన్మ తీసుకొని నా కడుపులో పుడితే అది నీకు సాధ్యం అవుతుంది అని చెప్పి సురుచి చెప్పడం జరుగుతుంది. చాలా పట్టుదలతో, క్షత్రియ పుత్రుడు కదా, చాలా కోపంతో తల్లి దగ్గరికి వచ్చేసాడు. వచ్చేసి, ఈ విధంగా నాకు అవమానం జరిగింది, నేనేం చేయాలి నా తండ్రి తొడ మీద కూర్చోవాలి అంటే, సో అందరి కష్టాలు తీర్చేటటువంటి వాడు ఆ ముకుందుడే, కాబట్టి నువ్వు ఆ ముకుందుడిని ప్రార్థన చెయ్యి అన్నారు. ఎప్పుడైతే ఆయన ముకుందుడికి ప్రార్థన చేశారో, భాగవతంలో చెప్పబడి ఉంది, ధ్రువ మహారాజు మధువనంలో ప్ర మధువనంలో ఆయన తపస్సు చేశాడు. మధువనం అంటే మధుర, కృష్ణ జన్మస్థలం అయినటువంటి ప్రదేశం. కానీ ఈ ధ్రువుని యొక్క చరిత్ర అనేక మన్వంతరాల్లో జరిగింది, ఇప్పుడే కాదు, అనేక మన్వంతరాలలో అనేక యుగాలలో జరిగి జరగడం జరిగింది. అలా జరిగినటువంటి ఒక మన్వంతరంలో ఇక్కడ ధ్రువ మహారాజు తపస్సు చేయడానికి ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ పెద్ద అభయారణ్యం ఉండేది. అయితే ధ్రువ మహారాజుని అనుగ్రహించడానికి భగవంతుడు అవతరించినటువంటి రూపమే ఈ శృంగార వల్లభ స్వామి. ఆయన పేరులోనే ఉంది చూడండి, శృంగారం అంటే అందంగా అలంకరించుకోవడం.
ధ్రువ మహారాజు తపస్సు ఆచరించిన తర్వాత ఎంత కఠోరమైన తపస్సు చేశాడంటే ఆరు నెలల్లోనే భగవంతుడు ధ్రువ మహారాజుకి దర్శనం ఇచ్చేశాడు. ఆరు నెలల్లోనే, సిక్స్ మంత్స్ ఓన్లీ. ఆరు నెలల్లో మనం కనీసం జపం కూడా ఏం సరిగ్గా చేయలేం. అలాంటిది ఆరు నెలల్లో ఎంత కఠోరమైన తపస్సు చేశాడంటే మొదటి నెల కేవలం ఫలాల్ని మాత్రమే భుజించాడు. రెండవ నెల కేవలం ఆకులను మాత్రమే భుజించాడు. మూడవ నెల కేవలం ఎండు ఆకులను మాత్రమే భుజించాడు. నాలుగవ నెల కేవలం నీటిని మాత్రమే తీసుకున్నాడు. ఐదవ నెల నీటిని కూడా వదిలేశాడు, గాలిని మాత్రమే తీసుకున్నాడు. ఆరవ నెల గాలిని కూడా వదిలిపెట్టేశాడు. ఆయన ఆ చూపు, ఆ బొటని వేలు బొటని వేలుని అంటే కుడి కుడి కాలుని అంటే వృక్షాసనం వేసుకొని కుడి కాలుని వృక్షాసనంలో ఎలా అయితే పెట్టుకుంటారో అలా పెట్టుకొని ఆ బొటని వేలు మీద నిలబడి ఆయన తపస్సు ఆచరిస్తున్నాడు. కేవలం ధ్రువ మహారాజుకి ఐదేళ్ళు అంతే. ఐదేళ్ల వయసులో ఇంత కఠోరమైన తపస్సు చేస్తున్నాడు ధ్రువ మహారాజు. ఆయన తపస్సుకు మెచ్చి స్వామి ఇక్కడికి వచ్చేసాడు. ఎంత అందంగా ఉన్నాడంటే స్వామి, ధ్రువ మహారాజుకి మాటలు రావు, చిన్న పిల్లవాడు, స్తోత్రం స్వామిని ఏ విధంగా స్తోత్రం చేయాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన్ని ఆయన కనిపిస్తే ఏ విధంగా ఆయన్ని గ్లోరిఫై చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో, అంటే ఎంత అందంగా ఉన్నాడంటే ధ్రువ మహారాజు ఒక రాజ్యం కోసం తపస్సు చేశాడు. స్వామి యొక్క అందాన్ని చూసి, ఆయన యొక్క శృంగారాన్ని చూసి ఏమంటున్నాడంటే ధ్రువ మహారాజు స్వామివారితో, పగిలిన గాజు పెంకుల కోసం ప్రయత్నిస్తుంటే వజ్రము లాంటి నువ్వు నాకు దొరికావు, ఇంకా నాకే కోరిక లేదన్నాడు.
హరిబోల్.
వజ్రము లాంటి నువ్వు నాకు దొరికావు పగిలిన గాజు పెంకుల కోసం. అంటే ఈ భౌతిక జగత్తులో మనం పొందే సుఖాలు అన్నీ కూడా గాజు పెంకులు లాంటివి. గాజు పెంకు మెరుస్తుంది, కానీ దానివల్ల డేంజర్ ఏంటి? గుచ్చుకుంటుంది. ఈ భౌతిక జగత్తులో సుఖాలన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి, కానీ అవి మనల్ని కర్మ రూపంలో ఇక్కడ బంధించేస్తాయి. గాజు పెంకులు ఎలా అయితే గుచ్చుకుంటాయో. కానీ వజ్రం అలా కాదు. వజ్రం ఏం చేస్తుంది? అద్దాన్ని కోయడానికి వజ్రాన్ని ఉపయోగిస్తారు. వజ్రాన్ని ఉపయోగిస్తారు. అంటే మన జీవితంలో ఉండేటువంటి అన్ని క్లేశాలని అది ఖండించి వేస్తుంది అనమాట. సో కాబట్టి భగవంతుడి యొక్క రూపానికి, ఆయన తన్మయత్వానికి లోనైపోయి ఎటువంటి కోరిక లేకుండా, ఆ కృష్ణుడు కూడా ఆ భక్తి రసామృత సింధులో కూడా రూపగోస్వామి చెప్తారు, ఆ ఎటువంటి అన్యాభిలాషితా శూన్యం జ్ఞాన కర్మ అనావృతం అనుకూల్యైన కృష్ణానుశీలనం భక్తి ఉత్తమం. ఉత్తమమైన భక్తి ఏంటంటే ఏ కోరిక లేకపోవడమే. సో ధ్రువ మహారాజు ఎందుకు అంత త్వరగా ఆయన లిబరేటెడ్ అంటే ఎలా ముక్తిని పొందగలిగాడు అంటే భగవంతుని యొక్క రూపానికి ఆయన దాసోహం అయిపోయాడు. అందుకే చెప్తారు శ్రీల ప్రభుపాదుల వారు, ఇస్కాన్ మందిరాలు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే ఏదో ఒక విధంగా భగవంతుడికి అట్రాక్ట్ అవుతారు. ఒకటి ప్రసాద రూపేణ, ఇంకొకటి దర్శన రూపేణ, ఇంకొకటి ప్రవచన రూపేణ, ఇంకొకటి సంకీర్తన రూపేణ, ఏదో ఒక విధంగా అట్రాక్ట్ అవుతారు. సో భగవంతుడిని మనం ఆ విధంగా దర్శన రూపేణా కానీ, అంటే ఆయన యొక్క అందాన్ని ఆపాద మస్తకాన్ని దర్శనం చేసుకొని మోక్షాన్ని పొందొచ్చు. భగవత్ ప్రసాదాన్ని మాత్రమే భుజించి మోక్షాన్ని పొందొచ్చు. భగవంతుని యొక్క నామాన్ని జపిస్తూ ముక్తిని పొందొచ్చు. భగవంతుని యొక్క కథని వింటూ ముక్తిని పొందొచ్చు. సో ఇది ఇక్కడ లీల జరిగింది. ధ్రువ మహారాజు తపస్సు చేసినటువంటి ప్రదేశం. ఈరోజు ఇక్కడ దర్శనానికి వచ్చాము. హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి, బోలో శృంగార వల్లభ స్వామికి, కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి వారికి. హరే కృష్ణ. మనం అందరూ.